హాయ్ అండి, welcome to Dhanu smiley vlogs. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను కదా. కీర దోసకాయలండి. ఎప్పటి నుంచో ఈ విత్తనాలు పెడదాం అనుకుంటున్నాను, కానీ అవ్వలేదు. మొన్న నేను ఎక్కడికో వెళ్ళి తిరిగి వస్తుంటే రిటర్న్ జర్నీలో రోడ్డు మీద కనిపించినాయి మార్కెట్లో. సరే అని ట్రై చేశాను. నేను పొట్ల, బీర, అలాగే కొంచెం నేతి బీర విత్తనాలు తీసుకుంటే అతను ప్యాకెట్ తీసుకుని వేసి చూడండి బాగా వస్తాయని అన్నాడు. సరే ట్రై చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నానని ఇప్పుడు వేశాను. అలాగే కొంచెం మట్టి, కంపోస్టు, ఇసుక మూడు కలిపి విత్తనాలు వేశాను. కంపోస్ట్ చూడండి ఎంత నల్లగా ఉందో, బాగా తయారైంది. అలాగే సన్సెట్ ఎంజాయ్ చేస్తున్నాను. నాకు మార్నింగ్ టైంలో అస్సలు డాబా మీదకి వెళ్ళి మొక్కలు చూడడానికి అవ్వదు. నాకు యాక్చువల్గా మబ్బు వేసిన కొంచెం క్లౌడీగా ఉన్న ఎర్లీ మార్నింగ్ మొక్కల దగ్గర స్పెండ్ చేయడం చాలా ఇష్టం. కానీ ఎర్లీ మార్నింగ్ క్యారేజీలు ప్యాక్ చేయడం, పిల్లల్ని స్కూల్కి పంపించడం, ఇంట్లో పని చూసుకోవడం ఇవే సరిపోతాయి కదా. ఎంతమందికి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో చెప్పండి. మిద్దె తోట మెయింటైన్ చేసే వాళ్ళకి ఇది మెయిన్ ప్రాబ్లం. ఈవినింగ్ టైము ఇంకా సన్సెట్ ఎంజాయ్ చేస్తూ గార్డెన్ ఎంజాయ్ చేయడమే the best అనిపిస్తుంది నాకైతే. గోరుచిక్కుడుకాయలు చాలాసార్లు ఫెయిల్ అయిన తర్వాత ఎట్టకేలకి సక్సెస్ అయినాయి. విరజాజులు కూడా కాపు తగ్గిపోతున్నాయి. మొక్కలు మళ్ళీ చిగుర్లు వచ్చేలాగా కొమ్మలు విరిచేసి మళ్ళీ పెంచాలి. గోరుచిక్కుళ్ళు అయితే కొమ్మ కొమ్మకి బాగా వచ్చినాయి. చాలాసార్లు వేసి ఫెయిల్ అయిన తర్వాత ఇలా వచ్చినాయి. డ్రాగన్ అయితే ప్రూనింగ్ చేశాను. బీరకాయలు కొంచెం పాదులు ముగ్గిపోయినాయి. ఈ సీజన్కి ఏంటో అడ్జస్ట్ అవ్వలేకపోతున్నాయి. క్లైమేట్ సరిగ్గా ఉండట్లేదు. అయితే బాగా ఎండ లేకపోతే వాన అవ్వడం వల్ల చాలా కాపు సరిగ్గా రావట్లేదు. ఇది నా చిన్న హార్వెస్ట్. మీరు అందరూ చూసి ఎంజాయ్ చేయండి. అలాగే మీరు కూడా పెంచుకోవడానికి ట్రై చేయండి. గోరు చిక్కుళ్ళు అయితే చాలా బాగా వచ్చినాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. బయట తెచ్చిన గోరు చిక్కుళ్ళు అదో కిలం పెట్టిన వాసన కింద వస్తాయి కదా, మా గోరు చిక్కుడుకాయలు అయితే చాలా బాగున్నాయి మిద్దె తోటలో అవి. కొంచెంగా వంకాయలు, గుత్తి వంకాయలు ఈ రకం. అలాగే బీరకాయలు కొంచెం సైజు తగ్గిపోయినాయి. రకానికి కొంచెం పెద్దగానే అవ్వాలి, కానీ బలం తక్కువ అవ్వడం వల్ల చిన్నగా ఉన్నాయి. 4 చెమకాయలు, కొంచెంగా చిక్కుడుకాయలు వచ్చినాయి. ఇవి విత్తనాలతో పెంచిన చిక్కుడుకాయలే. నేను ఇంట్లో కాయలు మార్కెట్లో తెచ్చిన విత్తనాలు దాచి వాటిని మొలకలు వచ్చిన తర్వాత పెట్టి పండించిన కాయలే అవి. ఎలాగో నేను వేరే క్లిప్పింగ్లో చూపిస్తాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. గింజ కూడా పట్టిని చాలా బాగున్నాయి కాయలు. 4 కాయలు వచ్చినా కూడా చాలా హ్యాపీ. ఈ వంకాయలు ఇంకో కాపు వస్తుంది. అవి ఇవి కలిపి మళ్ళీ ఒక కర్రీ చేసుకోవచ్చు అని వంకాయలు అయితే వండలేదు. గోరుచిక్కుడుకాయలు అయితే వెంటనే వండేసుకోండి, చాలా బాగుంటాయి. ఒక రోజు 2 రోజుల కన్నా కూరలు కోసుకొని దాచి ఉంచడం కన్నా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వండుకునే ఫలమైతేనే హార్వెస్ట్ చేస్తాను నేను. మీరు కూడా ఎంజాయ్ చేయండి, పెంచుకోండి. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి.